గిరిజన రైతుల జోలికొస్తే ఊరుకోం. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కొత్త నరసింహులు కామారెడ్డి జిల్లాలోని మాచారెడ్డి మండలం ఎల్లంపేట నడిమి తండాలో పోడు రైతులతో జరిగిన సమావేశంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కొత్త నరసింహులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పోడు రైతులకు వారు చదును చేసుకుని పంట పండించుకుంటున్న చేసుకుంటున్న భూములకు హక్కు పత్రాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో వామపక్షాలు ఇక్కడ ఇళ్ల స్థలాల కోసం గుడిసెలు వేసడం, అక్కడ పోడు భూములు కబ్జాలు ఉన్నారని వారికి పట్టాలు ఇవ్వాలని మా దృష్టికి తీసుకువచ్చారని, ఖచ్చితంగా ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇచ్చి పోడు భూములకు పట్టాలు ఇస్తామని, ప్రజలతో వ్యతిరేకత మేమెందుకు పెంచుకుంటామని స్వయంగా అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినప్పటికీ జిల్లాలో ఉన్న ఫారెస్ట్ అధికారులు దాన్ని పక్కన పెట్టి రైతులపై గిరిజనులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని విమర్శించారు. జిల్లా ఉన్నతాధికారులు స్పందించి గిరిజన రైతులను ఇబ్బంది పెడుతున్న అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. మా పోరాటం ఇక్కడున్న నాయకులకు వ్యతిరేకం కాదని, ఫారెస్ట్ అధికారులు గిరిజనులను భయభ్రాంతులను గురి చేస్తున్నారని, వారిని వెంటనే ఉన్నతాధికారులు సస్పెండ్ చేసి గిరిజనులకు పోడు భూములకు భూమి స్థలాలను పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మా పోరాటం ఇంటితో రిపీట్ లేని పక్షంలో మా పోరాటం ఇంతటితో ఆగదని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యాకాస జిల్లా అధ్యక్షులు వెంకట్, జిల్లా నాయకులు నరహరి, భూక్యా మాన్సింగ్, భూక్యా దశరథ్, భూక్యా రవి, భూక్యా బంగ్లా, భూక్యా పరశురాం, మోతీరాం భారతి, బూలి తదితరులు తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సంఘం పోడు భూముల సాధన సమితి ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఇక్కడ గతంలో ఫారెస్ట్ అధికారులు ఇంతకు ముందు తాతల కాలం నుండి పోడు చేసుకొని జీవనం కొనసాగిస్తున్న ఈ పోడు భూముల మీద ఈ జిల్లాలో ఉన్న ఫారెస్ట్ అధికారులు ఉద్దేశపూర్వకంగా అమాయకులైనటువంటి గిరిజన పోడు రైతుల మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసిరు. దాన్ని వ్యతిరేకించడం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల్లో స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ఎవరైతే పోడు చేసుకుంటున్నారో పోడు భూములు అందరి పోడు భూములు చేసుకున్న రైతులందరినీ గుర్తించి మేము హక్కుపత్రాలు ఇస్తామని చెప్పారు. అదే కాకుండా అసెంబ్లీ సమావేశాల్లో స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే కమ్యూనిస్టులు వామపక్షాల నాయకులు మేము అక్కడ గుడిసెలు వేసినాం, ఇక్కడ పోడు భూముల సమస్యలు ఉన్నాయి, ఇక్కడ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మా దృష్టికి తీసుకొచ్చారు. మేము అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, పోడు భూముల హక్కుపత్రాలు ఇస్తాం, వాళ్ళతోని మా మేము ఎందుకు వైర్యం పెట్టుకుంటామని చెప్పి స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ప్రకటిస్తే దాన్ని పక్కకు పెట్టి ఫారెస్ట్ అధికారులు వాళ్ళకేమి అంత పర్సనల్ ఇంట్రెస్ట్ ఉందో, మరి వీళ్ళ దగ్గర ఈ అమాయక రైతుల దగ్గర ఏం ఆశిస్తారో అర్థమైతలేదు. కాబట్టి వీళ్ళను ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది, అధికారులు మాత్రం సిద్ధంగా లేరు. ప్రభుత్వం దగ్గర జీతాలు తీసుకొని పనిచేసే అధికారులు వీళ్ళకు హక్కుపత్రాలు ఇవ్వకుండా అడ్డుకుంటున్నారు. కాబట్టి ఈ ఈ ఈ జిల్లాలో ఉన్న ఉన్నత ఉన్నతాధికారులు స్పందించి ఎవరైతే ఇబ్బందులకు గురి చేస్తున్నారో ఫారెస్ట్ అధికారులను వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆ దిశగా ఆందోళన కార్యక్రమాలు, పోరాటాలు మేము చేస్తాం. ఈ గిరిజన రైతులకు పోడు భూములు దక్కేదాకా ఇప్పటికే ఈ రైతుల పట్ల ఈ గ్రామంలో కానీ ఇక్కడ అనేక రకాల కుట్రలు జరుగుతున్నాయి. ఉద్యమానికి పోకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మేము ఇక్కడ ఉన్న నాయకులకు కానీ ఇక్కడున్న ఈ ఈ పెద్ద మనుషులకు కానీ వ్యతిరేకంగానో లేకుంటే వాళ్ళ ఇళ్ళకి ఇస్తున్నారనో వాళ్లకు వ్యతిరేకంగానో మా పోరాటం లేదు. మేము పోరాటం చేసేది వీళ్ళ తరపున ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం సిద్ధమున్న అధికారులు పని చేస్తలేరు కాబట్టి అధికారులకు వ్యతిరేకంగా, పని చేసేటోళ్ళకు వ్యతిరేకంగా మా పోరాటం కొనసాగుతుంది. ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యేదాకా, వీళ్ళకి హక్కుపత్రాలు వచ్చేదాకా ఎన్ని కుట్రలు కుతంత్రాలు జరిగినా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో, ఎర్రజెండా సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం, ఉద్యమిస్తాం. ఖచ్చితంగా ఈ పోరాటంలో రైతులు గెలుస్తారు అనే నమ్మకం మాకుంది. ఆ దిశగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం.
Transports with cheapest price and top rating drivers with safety features. Just download the app Your Cabs.